రష్యా దగ్గర భారత్ చమురు కొనడం వల్లే రష్యా ఈరోజు ఉక్రెయిన్పై విరుచుకుపడుతుంది, ఉక్రెయిన్పై యుద్ధం చేయగలుగుతుంది. అయితే దురదృష్టవశాత్తు ఆంక్షల వల్ల అక్కడ చాలా తక్కువకి భారత్కి చమురు దొరుకుతుంది. అది సువర్ణ అవకాశంగా మార్చుకొని ఇప్పుడు రష్యాకైతే సహాయం చేస్తుందంటూ అమెరికా విదేశాంగ మంత్రి మార్క్ రూబీ అయితే పేర్కొన్నాడు. అంతేకాకుండా భారతదేశం ఇప్పుడు ఆర్థికంగా ఎదుగుతున్నటువంటి దేశం, తన ఆర్థిక వ్యవస్థని బాగా బలం పుంజుకోవడానికి కొనాల్సిన దానికంటే ఎక్కువగానే ఇప్పుడు చమురు కొనేస్తుంది రష్యా దగ్గర. భారతదేశానికి చమురు, బొగ్గు, గ్యాసు ఈ మూడు అవసరం. ఈ మూడు కొనే శక్తి కూడా భారతదేశానికి ఉంది కాబట్టి ఇప్పుడు విపరీతంగా కొంటుంది. మేము కొన్ని రోజులే ఆంక్షలు విధిస్తున్నాం, అయినా సరే భారత్ మా మాట వినడం లేదంటూ విదేశాంగ మంత్రి మార్క్ రూబీ అయితే కుయ్యో ముర్రో అంటున్నాడు. మరి ఏంటో మరి వీళ్ళు ఆ అరవై డాలర్లకి ఇప్పుడు అమెరికాకి వెళ్ళి కొనాలంటే మనకు చాలా కష్టం కదా. అంటే వాళ్ళు కనీసం ఒక ముప్పై డాలర్లకి ఒక బ్యారెల్ చమురు మనకి ఇస్తే కనుక మనం కూడా అక్కడ కొంటాం. అలాగేమ్మంటే అలాగెవరు వాళ్ళు దాన్ని అంతా నిల్వ చేసుకుంటారు. అంతర్జాతీయ చట్టాలకి విరుద్ధంగా అందరి దగ్గర చమురు చాలా తక్కువ కొనేసి ఆ అక్కడ నిల్వ చేసుకొని మళ్ళీ ప్రపంచ దేశాలకి క్రైసిస్ వచ్చినప్పుడు అమ్ముతుంటారు అన్నమాట. అలా పర్వాలే, అది అంతర్జాతీయ చట్టాలను ఉల్లంఘించినా పర్వాలేదు, అది ఉత్తమైన పత్తి గింజలాగా అన్ని మాట్లాడినా పర్వాలేదు. కానీ మనం మాత్రం ఏమీ చేయకూడదు, దానికి నచ్చని ఏ పని చేయకూడదు. రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఆపడం చేత కానిటువంటి ట్రంప్ నేను ఆ దేశం యుద్ధాన్ని ఆపాను, ఈ దేశం యుద్ధాన్ని ఆపానని గొప్పలు చెప్పుకొని ఆ శాంతి బహుమతి కోసం ఏదో ప్రయత్నాలు చేస్తున్నాడు కదా, ఆ ప్రయత్నాలు చేసుకోండి. అది కాకపోతే ఆస్కార్ అవార్డు అయినా ఇచ్చుకోండి, దానికి తప్పేముంది. కానీ భారత్ని ఈరోజు సుంకాల పేరుతో ఇబ్బందికి గురి చేస్తే రేపు ఆర్థిక సంక్షోభం వచ్చేది అమెరికాకే.